దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథములో దేవుడు నిజంగా తన అద్భుతమైనటువంటి పరిశుద్ధాత్మ ద్వారా మనందరి కొరకు అనేక మంది జీవితాల ద్వారా మనం పాఠాలు నేర్చుకునే విధంగా దేవుడు ఇందులో పొందుపరిచాడు. అలాగే దేవుడు చెట్లను చూసి కూడా మనం నేర్చుకోవాలంట. అందుకే మీరు భూమిని ధ్యానించిన ఎడల అది మీకు బోధించును. అవును కదా, భూమిని ధ్యానించినట్లయితే, భూమి గురించి మనం ఆలోచించినట్లయితే అవి మనకు పాఠాలు నేర్పుతాయంట. ఈ ఉదయకాల సమయంలో దేవుడు చెట్లు ద్వారా మనకు ఏమి నేర్పిస్తున్నాడో మనం ఈ దినాన మనం నేర్చుకోవాలి. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూసుకున్నట్లయితే, చెట్లు తమ మీద రాజును ఒకరిని అభిషేకించుకొనవలనని మనసు కలిగి బయలుదేరి. చెట్లన్నీనంట ఇదిగో మనకి ఒక రాజు ఉండాలి మన మీదకి అని చెట్లన్నీ కూడా బయలుదేరినాయి అంట. అంటే ఇది ఒక ఉపమానం. మమ్మును ఏలుమని ఒలివ చెట్టును అడుగుగా ఒలివ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించెదరో ఆ నా తైలము నీయ నీయక మాని చెట్టు మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా. ఇదిగో మానవులకిని దేవుని వలన నరులను, దేవునిని మానవులను దేని వలనైతే సన్మానిస్తారో అటువంటి నా తైలాన్ని ఇవ్వకుండా నేను మీకు రాజుగా ఉండి ఇటు అటు నేను ఊగుటకు నేను వచ్చేదనా అని అంటాను ఒలివ చెట్టు. తర్వాత అప్పుడు చెట్లు ఎక్కడికి వెళ్ళారు అని వాడుతారని, అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని అంజూరపు చెట్టుతో అంటున్నాయి. అంజూరపు చెట్టుతో అంటున్నప్పుడు ఇదిగో చెట్లు చెట్ల మీద రాజునైండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యము నా మంచి ఫలములు నేను నీయక మానుదా. నేను ఇచ్చినటువంటి ఆ మాధుర్యాన్ని మంచి ఫలాలను ఇవ్వకుండా మీకు రాజుగా ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని. మూడవసారి చెట్లన్నీ కూడా కలిసి ద్రాక్ష వల్లిని అడగగా ద్రాక్ష వల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసం నేనేక మాని ఇదిగో చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదినా. చూడండి, ఇక్కడ ఇటు అటు ఊగటం లోకానుసారంగా ఉన్నటువంటి వారే ఊగుతూ ఉంటారు.
సాతానుగాడు కూడా నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని అడిగితే యోబు గారి విషయంలో భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు నేను ఎందుకు వచ్చానని అంటాడు. అంటే ఇటు అటు వారికి ఒక స్థిరమైనటువంటి జీవితం ఉండదు, వారు ఇటు అటు తిరుగుతూనే ఉంటారు అన్నప్పుడు నాలుగవ చెట్టు చూస్తే మమ్మను అప్పుడు చెట్లని నీవు వచ్చి మమ్మను ఏలుమని మొండ్ల పొదల యొద్ద మనవి చేయగా, మొండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొని గోరుని ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి. మొండ్ల పొదల దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, అవునా, నిజంగానే నన్ను మీరు రాజుగా మీరు నియమించుకుంటారా? సరే అయితే రండి, మీరు నా నీడను మీరు ఆశ్రయించండి. అంటే ఈ ఉపమానం అసలు ఎందుకు చెప్పబడింది, ఎవరు చెప్తున్నారు, దేని కొరకని మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు మిద్యానీయులకు అప్పగింపబడినప్పుడు ఇశ్రాయేలు మీద పై చేయిగా ఉండేది మిద్యానీయుల యొక్క చెయ్యి. ఇశ్రాయేలు వారి కింద ఉండేవారు. అయితే వారికి భయపడిపోయి భయపడి మనందరికీ తెలిసినటువంటి ఆ యొక్క చరిత్ర, దేవుడు గిద్యోనుని మరి గిద్యోను గానుగ చోటన ధాన్యం దొలగొట్టుకుంటున్నప్పుడు దేవుని యొక్క దూత వచ్చి మాట్లాడుతుంది. దేవుడు గిద్యోను ఎన్నుకొని మూడు వందల మంది ద్వారా మరి అంతమందిని, లక్షల మందిని మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలకి విజయాన్ని చేకూరుస్తాడు. ఆ చేకూర్చినప్పుడు నిజంగా దేవుణ్ణి ఎంత మహిమపరిచారు. ఆ జరిగిన తర్వాత వారు వచ్చి ఈ విధంగా అంటున్నారండి. ఇశ్రాయేలు ప్రజలు ఎనిమిదవ అధ్యాయంలో చూస్తే మనం ఇరవై న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు వచనంలో, అప్పుడు ఇశ్రాయేలు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతుల నుండి మమ్మను రక్షించితివి గనుక. గిద్యోను రక్షించినప్పుడు నీవు మాకు ఇశ్రాయేల్లో వారందరూ వచ్చి మాకు రాజుగా నువ్వు ఉండన్నప్పుడు, లేదు, నేను కానీ నా కుమారులు కానీ మేము రాజుగా ఉండకూడదు అని అంటే అసలు అన్నటువంటి సమయంలో అసలు ఈ గిద్యోను గారికి డెబ్బై మంది కుమారులు ఉంటారు. అలాగే ఈ యొక్క గిద్యోనికి ఒక ఉపపత్ని కూడా ఉన్నది. గిద్యోనికి ఉపపత్ని కూడా ఆ ఉన్నప్పుడు చూడండి, ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో తరువాత యోవాషు కుమారుడైన యెరుబ్బయలు, గిద్యోనికి ఉన్నటువంటి మరి ఒక పేరు యెరుబ్బయలు, తన ఇంట నివసించుటకు పోయెను. గిద్యోను అనేక భార్యలు ఉన్నందున కడుపున కనిన డెబ్బై మంది కుమారులు అతనికి ఉండిరి. షెకెములో ఉన్న అతని ఉపపత్నియు అతనికి ఒక కుమారుని కనగా గిద్యోను వానికి అబీమెలెకు అని పేరు పెట్టెను. యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి చనిపోతాడు. ఈ యొక్క ముందు ఎప్పుడైతే ఇశ్రాయేల్కి విజయాన్ని చేకూర్చుకొస్తాడో, నీవు మాకు రాజుగా ఉండాలన్నప్పుడు, ఇదిగో నేను కానీ నా కుమారులు కానీ ఎవ్వరు కూడా మీకు రాజుగా ఉండకూడదు, యెహోవాయే గిద్యోను అన్నాడు, మేమెవరు కూడా ఎలా రాదు, యెహోవా మిమ్మును ఏళ్ళని చెప్పాడు అని ఈ విధంగా అన్నప్పుడు ఆ గిద్యోను వృద్ధుడైపోతాడు. వృద్ధుడైపోయి చనిపోతాడు. యోవాషు కుమారుడు గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అబియాజ్రియములో ఒఫ్రాలో ఉన్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతిపెట్టాడు. ఈ ముప్పై మూడు వచనంలో చూస్తే గిద్యోను చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు చుట్టూ నుండి తన తమ శత్రువుల చేతిలో నుండి తమను విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనక, గిద్యోను చనిపోయిన తర్వాత అయ్యో ఇదిగో దేవుడు మమ్మల్ని అందరూ కూడా మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించాడు అని వారు దేవుని జ్ఞాపకం చేసుకోకుండా, అందుకే బల్ల ఇచ్చేటువంటి సమయంలో కూడా లార్డ్ సప్పర్ తీసుకునే సమయంలో దేవుడు అంటాడు రిమెంబర్ మీ, అంటే నన్ను జ్ఞాపకం చేసుకుంటానికి దీన్ని తీసుకోనండి అంటాడు ఆయన. ఎందుకు? ప్రభువు మన కొరకు సిలువలో ఎటువంటి మరణాన్ని పొంది ఉన్నాడో, ఎటువంటి త్యాగాన్ని మన కొరకు చేశాడో, ఎటువంటి ఆ యొక్క రక్తాన్ని, ఇక ఒక నీ ఒక్క రక్తబొద్దు బొట్టు కూడా ఆయన యొక్క శరీరం లేకుండా ఏ విధంగా అయితే మన కొరకు కార్చాడో దాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నట్టుకై ఇది మీరు తీసుకొనుడి, ఇది మీరు చేయుడి. ఇదిగో నేను వచ్చే పర్యాంతం వరకు కూడా మీరు నా మరణాన్ని గురించి మీరు ప్రకటించండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నాకు కృతజ్ఞత కలిగి ఉండండి అని అంటున్నాడు ఆయన. కానీ మనం జ్ఞాపకం చేసుకోము, మర్చిపోతాం. మనం వాక్యం వింటాము, అసలు దేవుని జ్ఞాపకం చేసుకుంటామా? మనం ఎంత చెడ్డవారమైనా దేవుడు మన కొరకు ఏ విధంగా మరణించాడో అది జ్ఞాపకం చేసుకుంటామా? చేసుకో. వీరు కూడా జ్ఞాపకం చేసుకొనక మరలా బయలును అనుసరించి వ్యభిచారులై బయలుబేరితీను తమకు దేవతగా చేసుకొనిరి.
అందుకే మరియు వారు గిద్యోనును యెరుబ్బయలు ఇశ్రాయేలుకును చేసిన ఉపకారమంతా మరిచి అతని ఇంటి వారికి ఉపకారం చేయకపోయేరే. గిద్యోను ఇంటి వారికి ఎవరు కూడా ఉపకారం చేయలేదు. అయితే తొమ్మిదవ మనం అందుకే దేవుని యొక్క వాక్యం ఉంది, ఉపకార అపకార అపకారానికి కూడా మనం ఉపకారమే చేయాలంట. ఉపకారం చేసిన వాడికి మనం ఎప్పుడు కూడా ఉపకారిగా ఉండాలి. ఈవెన్ అపకారం చేసిన అయినా సరే మనం ఉపకారం చేయాలంట. ఇక్కడ తొమ్మిదో అధ్యాయంలో చూస్తే యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకు, ఎందుకంటే ఉపపత్నికి పుట్టినాడు పుట్టాడు కదా. ఈ అబీమెలెకు షెకెములో ఉన్న తన తల్లి సహోదరుల దగ్గరకు పోయి, తన తల్లి సైడ్ ఉన్నటువంటి ఆ బంధువులు సహోదరులు అందరి దగ్గరికి వెళ్ళిపోయి, ఇదిగో మీకు డెబ్బై మంది మిమ్మల్ని ఏలటం ముఖ్యమా లేకపోతే ఒక్కడు మిమ్మల్ని ఏలటం ముఖ్యమా అని అంటాడు. చూడండి, రాజకీయాల కోసం అధికారం కోసం ఎంతటి ఎంత దూరమైనా సరే ఎంత దారుణమైన పని చేయడానికి అనేక మంది సిద్ధపడిపోతారండి. పదవి కోసం అండి, ఒకరిని చంపటానికైనా సరే ఒకరిని బ్రతిక ఏదైనా సరే చేస్తారండి. పదవి, ఆ పదవి దాహం ఉంటుంది కొంతమందికి, అధికార దాహం ఉంటుంది. వీడు కూడా ఏమంటాడంటే అధికార దాహం కలిగి ఉన్నాడో. తొమ్మిదవ అధ్యాయంలో చూస్తే తన యొక్క తల్లి యొక్క సహోదరుల ఎదుగు పోయి వారితోనూ తన తన తల్లి పితరుల కుటుంబీకులతోనూ మీరు దయచేసి షెకెము యజమానులందరూ వినినట్లు వారితో మాట్లాడి మీకేది మంచిది, యెరుబ్బయలు యొక్క కుమారులైన అంటే గిద్యోను యొక్క కుమారులైన డెబ్బై మంది మనుషులందరూ మిమ్మల్ని ఏలు ఏలుట మంచిదా, ఒక్క మనుషుడు మిమ్మల్ని ఏలుట మంచిదా? నేను మీ రక్త సంబంధి, నన్ను జ్ఞాపకం చేసుకోండి. చూడండి, ఈ దినాల్లో కూడా ఓటు అడగటానికి వెళ్తే మీరు మా కులస్తులే, మీరు మా యొక్క కులస్తులు అంటారు. కులాన్ని బట్టి మనం ఓటేస్తామా? మతాన్ని బట్టి మనం ఓటేస్తామా? వ్యక్తిని బట్టి. వీడు మంచి వ్యక్తి, సమాజానికి మేలు చేస్తాడని. ఈ దినాన ఆ విధంగా అయిపోయింది. నేను మీ వాడినే అంటున్నాడు. ఓట్లకు వచ్చే వాళ్ళు కూడా నేను కూడా మీ జాతి వాడినే అంటారు. జాతిని బట్టి కాదు కదా, ఒక్క కులానికి కాదు కాదు కదా. ఆ నాయకుడు కూడా ఒక కులానికి ఆడు కొమ్ము కాస్తాడా? ఆ విధంగా అయిపోయింది. వీడు కూడా అధికారం దాహంతో ఉన్నాడు కాబట్టి ఇదిగో నేను మీ రక్త సంబంధిని, నన్ను జ్ఞాపకం చేసుకోండి అని పలుకగా వారందరూ కూడా ఏం చేశారు? ఇతడు మన సహోదరుడు అనుకుని తమ హృదయంలో అబీమెలెకు తట్టు తిప్పేసుకున్నారు. తిప్పేసుకుని ఏం చేశారు? వారు బయల్బెరీతు గుడిలో నుండి డెబ్బది తులములు వెండి తెచ్చి అతనికి ఇచ్చారు. అతనికి ఇస్తాడు. ఏం చేశాడు? కొంతమంది అబీమెలెకు వాటితో ఏం చేశాడు? అల్లరి జనమును కూ కూలికి పెట్టుకొనెను. అల్లరి మోకని కిరాయి గుండాలు తెచ్చుకుని పెట్టుకుంటారు కొంతమంది. అలాగే వీడు అబీమెలెకు అల్లరి మోకను తెచ్చుకున్నాడు. ఆ ఇచ్చినటువంటి ఆ వెండితోటి అల్లరి మోకను తెచ్చుకుని పెట్టుకుని ఉన్నాడు. పెట్టుకుని ఉన్నప్పుడు చూడండి ఐదవ వచనం తొమ్మిదో అధ్యాయం. తరువాత అతడు ఓఫ్రాలో వారు అతని ఓఫ్రాలోనున్న తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులు తన సహోదరులైన ఆ డెబ్బై ఐదు మంది మనుషులను ఒక్క రాతి మీద చంపిన. ఎంత దుర్మార్గుడండి! బైబిల్ గ్రంథంలో వీడు అంత దుర్మార్గుడు ఎవడలేడేమో. ఎందుకంటే డెబ్బై మంది తన సహోదరుల్ని ఒక్క రాతి మీద చంపేశాడండి. రాతి కేసు కొట్టేశాడంటే ఇంకా ఎంత భయంకరమండి. ఈ దినాన్ని కూడా అధికారం కోసం తల్లిని లేదు, చెల్లెని లేదు, భార్యని లేదు, బిడ్డలని లేదండి. అధికారం కోసం, డబ్బు కోసం, లేకపోతే వ్యామోహాల కోసం, వారి యొక్క చెడు వ్యసనాలు బానిసైపోయి వాటి కొరకు ఏం చేస్తున్నారు? పాపం రీసెంట్గానే ఒక వ్యక్తి తమ ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేవు, ఇదిగో బిడ్డలు బాగా చదువుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని మొత్తం మీద భార్య ప్రేరేపించింది. ఇదిగో నీ కిడ్నీ అమ్మేయండి అన్న. చూడండి, భర్తని భార్య ఏం చేసింది? కిడ్నీ అమ్మేమంది, బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది అది ఇది అంటున్నాడు. పాపం సర్లే అని చెప్పేసి ఇంక ఇలాగ సంటుతుందని కిడ్నీ అమ్మేసాడండి పాపం. కిడ్నీ అమ్మేతే ఈ వచ్చిన డబ్బులతోటి ప్రియుడితోటి వెళ్ళిపోయింది. ఎంత భయంకరమైన స్థితి అండి. అంటే ఈమెకి ఆ ప్రియుడు అంటే మోహం, ఇంకా పిచ్చి. ఇదిగో వీడు కూడా డబ్బు అధికారం అంటే వీడికి పిచ్చి. డెబ్బై మంది తన సహోదరులు చంపేశాడంటే ఆ దినాలను కాదు, ఈ దినాలను కూడా ఇటువంటి కిరాతకులు ఉన్నారు, ఇలాంటి దుర్మార్గులు ఉన్నారు, దుష్టులు ఉన్నారు. చంపేస్తే అందులో ఈ గిద్యోను కుమారుడైనటువంటి చిన్న కుమారుడు యోతాము అని చెప్పేసి యోతాము తప్పించుకుని వచ్చి షెకెములో ఉన్న మస్తిక వృక్షము క్రింద దండుపాలునొద్ద అబీమెలెకు రాజుగా నియమించారు. ఈ లోపల రాజుగా నియమించేశారు. వచ్చేస్తే ఈ విషయం తెలుసుకున్నటువంటి యోతామునకు తెలియనప్పుడు అతడు పోయి గెరిజీము కొండ కొప్పున నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లా అంటున్నాడు. గెరిజీము కొండ మీదకి ఎక్కేసి ఎలుగెత్తి అంటున్నాడు, నా ప్రియ సహోదరులారా, ఇదిగో నా జ యజమానులారా, మీరు నా మాట వినిన యెడల దేవుడు మీ మాట వింటాడు. అవునండి, మనం కూడా దేవుని యొక్క మాట వినాలి. దేవుని యొక్క ఎవరైతే వాక్యాన్ని బోధిస్తున్నారో సత్యమైనటువంటి వాక్యాన్ని, వారి మాట మనం ఆలకించాలి. అప్పుడు దేవుడు కూడా మన మాట ఆలకిస్తాడు. అన్నప్పుడు ఇదిగో చెట్లన్నీ కూడా కూడుకొని ఇదిగో ఒలీవ చెట్టు దగ్గరికి వెళ్ళి, ఒలీవ చెట్టు దగ్గర మీరు మాకు, నీవు మాకు రాజుగా ఉండు, మమ్మల్ని ఏలుడు అని అంటే, ఇదిగో నేను ఆ యొక్క దేవునిని మానవులను దేవునిని మానవులను దేని వల్ల నరులు సన్మానించెదరో అటువంటి నా తైలాన్ని నీయకుండా నేను మీకు రాజుగా ఉండి ఇటు అటు తిరగమంటారా అని అంటున్నాయి. ఇదిగో అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చెట్టు ఏమంటుంది? అంజూరపు చెట్టు చెట్ల మీద రాజుని ఉండగన్నప్పుడు నేను అటు ఇటు ఊగుటకు మీ మధ్యకు నేను ఉండాలా? నా మంచి ఫలములను నేను ఇయ్యక నుందునా? నా మాధుర్యమును నా మంచి ఫలాలు ఇవ్వకుండా ఇదిగో ద్రాక్ష చెట్లు వల్లినడగా ద్రాక్ష వల్లి కూడా ఇదిగో ద్రాక్ష రసం నేను ఇయ్యక దేవునిని మానవులను సంతోషపెట్లు సంతోషపెట్టు నా ద్రాక్షరసం నీక చెట్ల మీద నేను రాజుగా ఉండి అటు ఇటు తిరగమంటారా అన్నప్పుడు, ఈ ముళ్ళ చెట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదిగో నువ్వు మాకు రాజుగా ఉంటే అవునా నిజంగానే వచ్చారా అంటే, ఈ ఉపమానము ఈ నాలుగో చెట్టు చూసుకున్నట్లయితే ఈ యొక్క అబీమెలెకు కూడా వీడు ముళ్ళ చెట్టు వలె ఉన్నాడు, వీడు క్రూరుడు, వాడు ముళ్ళ తుప్ప లాంటి వాడు, వాడు ఏం చేస్తాడు? గుచ్చుకుంటాడు. ఈ దినాన్న అనేక మంది కూడా ముళ్ళ కంప వలె ఉన్నారు. మనం ఎక్కడైనా సరే ఆ విధంగా ఉంటే ఏం చేస్తాం? మన పరిసర ప్రాంతాల్లో మన ఇంటి దగ్గర కనుక ముళ్ళ చెట్లు ఉంటే ఏం చేస్తాం? నరికి పారేసి కాల్చేస్తాం. ఈ దినాన సంఘంలో కూడా అలాగున్నా సరే వారిని తెంచివేసేయాలి. ఎందుకంటే అవి గుచ్చుకుంటాయి, అవి ప్రమాదం. వీరు వెళ్ళి ఇదిగో మాకు నీవు రాజుగా ఉండు అని ఎవరిని? ముళ్ళ పొదలను అడిగిని, ముళ్ళ చెట్లను అడిగిని, రెండైతే నా యొద్దకు నా నీడని ఆశ్రయించండి. ముళ్ళ చెట్టు అసలు నీడనిస్తుందా? ఆ చెట్టు దగ్గర మనం ఉండగలమా? ఏ గమ్ముని కాలు అడిగి తీసి అడిగితే ఎక్కడ ముళ్ళు గుచ్చుకుంటాయి మనకి. అలాంటి యొక్క వ్యక్తి వీడు అంత భయంకరం కలిగినటువంటి వాడు. అంటే ఈ చెట్లు మానవుల్ని సూచిస్తున్నాయి. అందుకే దానియేలు గ్రంథంలో కూడా ఆ యొక్క నెబుకద్నెజరు కూడా కల వచ్చినప్పుడు దానియేలు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే నాలుగో అధ్యాయంలో దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయంలో అక్కడ అది బెల్ బెల్తాషజరు దాని బెల్తాషజరుకు బెల్తాషజరుకు పంతొమ్మిది వచ్చిన బెల్తాషజరు దానియేలు ఒక గంట సేపు అతి విషయమునందు మనసునందు కలవరపడగా రాజు బెల్తాషజరు ఈ దర్శనం వలన కానీ దాని భావం వలన కానీ నీవు కలవరపడకమన్నాడు. అంతటా బెల్తాషజరు నా ఏళ్ళవాడు ఈ దర్శనము తమని ద్వేషించు వారికి కలుగునుగాక, దాని భావము తమరి శత్రువుల చెందురుగాక. తాము చూచిన చెట్టు వృద్ధి నొంది బ్రహ్మాండమైనదైనను దానిపై కొమ్మలు. అంటే ఏమని చెప్తున్నాడంటే దానియేలు బెల్షా బెల్ బె బెల్తాషాజరుతోటి, ఇదిగో రాజా, ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది. అంటే మనుషుల్ని సూచిస్తున్నాయి ఈ యొక్క చెట్లు, మనుషుల్ని సూచిస్తున్నాయి. నువ్వు ఏ చెట్టు వలె ఉన్నావు? అంజూరపు చెట్టు వలె ఉన్నావా? ఒలీవ చెట్టు వలె ఉన్నావా? చక్కగా ఆ ఒలీవ నూనెనిచ్చేటువంటి, తైలం ఇచ్చేటువంటి ఆ యొక్క అంజూరపు చెట్టు మాధుర్యాన్ని ఇచ్చేటువంటి ఆ మంచి ఫలాలను కలిగి నువ్వు ఉన్నావా? ఇదిగో ద్రాక్ష వల్లె వలె ఫలించేటువంటి ద్రాక్ష వల్లె వలె ఇదిగో దేవునికి నీ మానవులు సంతోషపెట్లు నా ద్రాక్షారసం ఇచ్చేటువంటి ఆ ద్రాక్ష తీగ వలె నువ్వు ఉన్నావా? లేకపోతే మొండ్ల పొదవైనటువంటి, మొండ్ల చెట్టు అయినటువంటి ఈ అబీమెలెకు వలె క్రూరుడిగా, దుష్టుడిగా, అధికారం కోసం, ధనం కోసం, పదవుల కోసం ఇదిగో ఈ ముళ్ళ పొద అయినటువంటి, ముళ్ళ చెట్టు అయినటువంటి ఈ అబీమెలెకు వలె నువ్వు ఉన్నావా? ఏ చెట్టు వలె నువ్వు ఉన్నావు? ఈ నాలుగు చెట్ల గురించి మనం నిజంగా ఆలోచించినట్లయితే ఈ దినాన్న ఇదిగో ఒలివ చెట్టు వలె నువ్వు ఉండినట్లయితే ఆ యొక్క నూనె ఇదిగో అభిషేకించడానికి ఎవరైతే కనుక దేవుని దేవునిని మానవులను దేని వల్ల నరులను సన్మానించెదరో ఆ నా తైలమును వేయకుండా నువ్విచ్చే దేవుని మా మానవుల్ని సన్మానించినటువంటి ఆ యొక్క తైలం వలె మనం ఉండాలి. ఒలివ తైలం వలె ఉండాలి, ఒలివ నూనె వలె ఉండాలి. ఆ మాధుర్యాన్ని ఇచ్చేటువంటి ఆ యొక్క అంజూరపు ఆ ఫలాల వలె మనం ఉండాలనుకుంటున్నాను. నువ్వు ఈ దినాన ముళ్ళ చెట్టు వలె ఉన్నావా? లేకపోతే ఇదిగో ద్రాక్ష వలె వలె, అంజూరపు చెట్టు వలె, ఒలివ చెట్టు వలె నువ్వు ఉన్నావా? అలా ఉండినట్లయితే ఇదిగో నువ్వు ఆస్వాదించబడతావు. లేకపోతే నువ్వు ఒక ముల్లిలాగా ఉండినట్లయితే నీ దగ్గరికి ఎవరు రారు. నువ్వేం చేస్తావు? ఎదుటి వాళ్ళు కూడా నువ్వు గుచ్చుతూ ఉంటావు, నువ్వు పాడు చేస్తావు. నీ నీడలోకి వచ్చినటువంటి వారు ఎవరు బాగుంటారు? ఇది మనం గమనించుకున్నట్లయితే మనం ఏ చెట్టు వలె ఉన్నాం? ఈ నాలుగు చెట్లలో ఆ నాలుగు చెట్లు వలె, ఆ నాలుగో చెట్టు అయినటువంటి మొండ్ల పొద వలె, మొండ్ల చెట్టు వలె నువ్వు ఉండినట్లయితే అదిగో అవునా, నిజంగానేనా? చూడండి, ఎందుకు పనికిరాని వాడిని వేస్ట్గా తీసుకొచ్చి నువ్వే మా నాయకుడు అని నిలబెడితే ఎలా ఉంటుంది? వాడు ఏం చేస్తాడు? నువ్వే మా నాయకుడు అంటే అవునా, నిజంగానా, నేను మీకు నాయకున్నా, వీడు అలాగే చేశాడు. మొండల చెట్టు రండి అంటున్నాడు, దగ్గరికి వెళ్తే కానీ తెలియదు. కనుక మనం అట్టి రీతిగా కాకుండా ఒలివ చెట్టు వలె, అంజూరపు చెట్టు వలె, ద్రాక్ష చెట్టు వలె ఉండినట్లయితే ఇదిగో ఆ చెట్టు మిమ్మల్ని మిమ్మల్ని సూచిస్తుంది. కనుక అయ్యో నన్ను ఒక ద్రాక్ష వల్లి తీగ వల్ల వల్లి వలె నన్ను ఆస్వాదించండి అయ్యా, అంజూరపు చెట్టు వలె నన్ను ఆస్వాదించండి అయ్యా, మంచి మాధుర్యాన్నిచ్చేటువంటి ఫలములను నన్ను ఫలింపచేయండి అని అడిగినట్లయితే దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి ధనాన్ని ప్రభా, మేము ఏ చెట్టును పోలి ఉన్నామయ్యా? అంజూరపు చెట్టున ప్రభా, ఇదిగో తండ్రి ఒలివ చెట్టున, ద్రాక్ష వల్లి వల్లే మేము ఫలించడానికి మాకు సాధించండి. ఆ మొల్ల చెట్టు వల్లే మేము కాకుండానయ్యా, ఇదిగో తండ్రి అబీమెలెకు క్రూరుడయ్యా, డెబ్బై మందిని చంపేశాడయ్యా. ఈ దినాన్ని కూడా పదవుల కోసం, ఇదిగో తండ్రి ధనము కోసం అనేక విధాలుగా ప్రభా ఈ దినాన్ని కూడా జీవిస్తున్నారు. అట్టి విధంగా కాకుండా నీకు ఇష్టం బిడ్డ వాళ్ళు జీవింపచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.